వెళ్ళిపోతున్నాను, వెళ్ళిపోతుంది, వెళ్ళిపోతున్నా, అక్కడ జారిపోతుంది. అక్కడ వెళ్ళిపోతున్నాను అక్కడ. ఎలా వెళ్ళిపోతుంది? రాడా రాడు రాడు చూడు.
ఇది పద్దెనిమిది మంది దింగారండి. పద్దెనిమిది మందికి ఎవరు ఎవరు ఇచ్చారంట? ఆపరేషన్ అంటున్నాడు.
ఇరవై షాపులు ఓన్లీ చేపలు అమ్ముకునేవారు. అది ఇప్పుడు ఏం చేశారంటే జనరల్గా కాట పెట్టారు. కాట పెట్టి నాయి బ్రాహ్మణ్స్.
పర్యాటకులకి ఏటిగట్టు కోత.
అన్నీ కాకుండా ఐదు ఎత్తుకెళ్ళిపోవాలని.
కాదు,
ఎవరు సెటిల్ అవ్వాలి?
ఎవరు సెటిల్ అవ్వాలండి? ఇప్పుడు ఆనందం మీకు అప్పచెప్పానా నేను? వేసుకెళ్ళిపోతాం. ప్రాజెక్టులు ఎలా కడుతున్నారు వీళ్ళు అంటున్నారు.
తప్పులు చేస్తారు. ఒక్క తప్పు ఒక అబద్ధాన్ని కవర్ చేయడానికి.
Okay start sir. Okay.
మన నర్సాపురం పట్టణంలో కోతకు గురైనటువంటి ఏటిగట్టుని పటిష్టపరచడం కోసం ఎనిమిది నెలల క్రితం ఏదైతే మన ప్రాంతంలో మొక్కలు పెంచుకోవటానికి ఉపయోగించేటువంటి ఎర్రమట్టిని, అదేవిధంగా రోడ్డు వేస్తున్నప్పుడు ఆ రోడ్డు సైడ్ మార్జిన్లు ఉపయోగించేటువంటి ఎర్రమట్టిని, ఎర్రరాళ్ళని ఏదైతే ఉపయోగిస్తారో అన్నీ కూడా ఇక్కడ వేయటం ద్వారా అది ఇప్పటికీ నాలుగోసారి అది కోతకి గురవటం జరిగింది. అది కేవలం అటువంటి నాణ్యత లేనటువంటి రాళ్ళు, రిజెక్టెడ్ క్వారీ నుంచి వచ్చినటువంటి రాళ్ళని ఆనాడు ఎవరైతే ఈఎన్సీ గారు సర్టిఫై చేసినటువంటి క్వారీ, రిజెక్టెడ్ క్వారీ నుంచి వచ్చినటువంటి రాళ్ళని ఇక్కడ వాడటం మూలంగానే ఇది అప్పుడే నాలుగోసారి వాళ్ళ కోతకు గురైంది. దానిపైన కప్పుపుచ్చడానికి ఇప్పుడు ఏదైతే హై డెన్సిటీ రాళ్ళు అన్నీ కూడా వేస్తూ ఉన్నారు. దానికి తోడుగా మళ్ళీ మన గౌరవ శాసనసభ్యుల వారు చీఫ్ విప్ అయినటువంటి ప్రసాదరాజు గారు కూడా దీని పరిశీలన, ప్రజలందరూ ఆందోళనగా ఉన్నారు. నర్సాపురం పట్టణం అంతా కూడా ఆందోళనగా ఉంది. అసలు మేము ఉంటామా, అసలు ఈ పట్టణం ఉంటుందా లేదా, మా ప్రాణాల పరిస్థితి ఏంటని చెప్పి ఆందోళనగా ఉన్నటువంటి పరిస్థితుల్లో దీని మీద సమగ్రమైనటువంటి ఎంక్వైరీ చేయించి అసలు ఇది నిజంగా క్వాలిటీగా జరుగుతుందా లేదా, ఇందులో వాడినటువంటి రాళ్ళన్నీ కూడా క్వాలిటీగా ఉన్నాయా లేదా అనేది ఎంక్వైరీ చేయాల్సింది పోయి ఆయన ఇక్కడికి వచ్చి ఆయన స్టేట్మెంట్లు ఇవ్వటం జరుగుతుంది. ఇది చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది, ఇది చాలా పటిష్టంగా జరుగుతుంది వర్క్, దీని మీద అవగాహన లేనటువంటి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారని చెప్పేసి అంటే మేము ఆయన అడుగుతూ ఉన్నాం. అంటే ఆయన ఇంజనీరింగ్ క్వాలిఫికేషన్ తోటి మరి ఆయన చెప్తున్నారా ఏంటనేది నాకు అర్థం కాలేదు, కానీ అవగాహన అంటే ఏంటని చెప్పేసి ఆయన ప్రశ్నిస్తూ ఉన్నాం. వాళ్ళు ఇన్ని అనుమానాలు ఉన్నాయి. వేళ ఏదైతే ఇది నాలుగోసారి ఇప్పటికే ఏఈ డిఈ ఈ స్థాయిలో వచ్చి కాసే ఒకసారి కోత గురైనప్పుడు వాళ్ళు ఇచ్చారు స్టేట్మెంట్, రెండోసారి కోత గురైనప్పుడు ఎస్సీని రప్పించి ఇక్కడ స్టేట్మెంట్ ఇప్పించారు, మూడోసారి కోత గురైనప్పుడు దాదాపు నలుగురు చీఫ్ ఇంజనీర్ని ఇక్కడ రప్పించి వాళ్ళ చేత స్టేట్మెంట్ ఇచ్చారు. వాళ్ళు వచ్చి స్టేట్మెంట్లు ఇచ్చారు తప్ప ఎక్కడా కూడా దీని మీద పరిశీలన కానీ వర్క్ యొక్క నాణ్యత గురించి కానీ ఎక్కడ కూడా చూడకపోవటం అనేది చాలా ఆందోళనకరమైనటువంటి విషయం, బాధాకరమైన విషయం. ఇది కేవలం ఏదైతే మన గౌరవ చీఫ్ విప్ అయినటువంటి ముదునూరి ప్రసాదరాజు గారు ఇస్తున్నటువంటి స్క్రిప్ట్నే వాళ్ళు వచ్చి కారు దిగి చదివేసి వెళ్ళిపోతున్నారు తప్ప ఎక్కడా కూడా ఏ విధమైనటువంటి దీని మీద పటిష్ట పనులు ఎక్కడ కూడా చేయట్లా. వేళ వాళ్ళంతా కూడా సమర్థిస్తున్నారు. ఖచ్చితంగా దీని మీద చాలా అవినీతి జరిగింది. ఇది మీరు ఒక అబద్ధాన్ని స్టార్టింగ్ లో ఆడి ఆ అబద్ధాన్ని కప్పించుకోవడం కోసం అబద్ధాల మీద అబద్ధాలు, అబద్ధాల మీద అబద్ధాలు ఆడుతూ మీరు మా ప్రాణాలతో ఆడుకుంటా ఉన్నారు. ఖచ్చితంగా మీ ఎవరి మీద కూడా మాకు నమ్మకం లేదు. ఈ యొక్క అధికారులు యంత్రాంగం ఎవరైతే ఉన్నారో మీ ఎవరి మీద కూడా మాకు నమ్మకం లేదు. దీని మీద ఖచ్చితంగా ఒక రిటైర్డ్ హైకోర్టు జడ్జి ఎవరైతే ఉన్నారో ఒక జ్యుడిషియల్ ఎంక్వైరీ వారి ద్వారా కానివ్వండి, లేదంటే ఒక సిబిఐ ద్వారా కానివ్వండి ఎంక్వైరీ చేయించి దీని కారకుల్ని వీళ్ళందరినీ కూడా సస్పెండ్ చేయించి ఈ యొక్క ఏటిగట్టుని పర్మనెంట్ సొల్యూషన్ తోటి మాకు ఈ యొక్క పనులన్నీ కూడా పటిష్టపరిచే విధంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఈ యొక్క ప్రభుత్వం మీద ఉంది. వాళ్ళు ఇప్పటికే దానికి తోడు మళ్ళీ మీరు చెప్తున్న ప్రకారంగా ఎక్కడైతే ఆత్మను కోతకు గురవుతుందన్నారో దీని మీద ఏ విధమైన ప్రికాషనరీ మెజర్స్ కూడా మీరు ఎక్కడ కూడా తీసుకోకుండా అలాగే గాలికి వదిలేశారు. దీనివల్ల ప్ర ప్రజల ప్రాణాలు కూడా చాలా ప్రమాదంగా ఉంది. ఇవన్నీ కూడా మీరు చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వం మేము డిమాండ్ చేస్తున్నాం తెలుగుదేశం పార్టీ నుంచి. ఖచ్చితంగా దీని మీద ఒక judicial enquiry retired high court judge ద్వారా కానివ్వండి, లేదంటే సిబిఐ ఎంక్వైరీ చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం ఈ యొక్క ప్రభుత్వాన్ని.